గౌరవ ముఖ్యమంత్రి గారు స్టేజ్ వద్దకి విచ్చేయుచున్నారు.
అట్లే మేడం స్టాల్స్కే పోతా ఉండాలి. ఈ పక్కే దారి ఈ పక్క. దయచేసి ఈ ముందర మీడియా వాళ్ళకి కేటాయించిన చైర్లు వాళ్ళకే కేటాయిస్తే బాగుంటుంది. ఎందుకంటే కార్యక్రమాన్ని మొత్తం వాళ్ళే ఎన్లైట్ చేస్తారు కాబట్టి దయచేసి మంచి మనసుతో వాళ్ళకి చైర్లు ఆసీనులు అయ్యేదానికి అవకాశం కల్పించాలని మరీ మరీ కోరుకుంటున్నాం. ఇక కొద్దిసేపట్లో మన ముందుకు మనం ఎదురు చూస్తున్నటువంటి మన ఆశాజ్యోతి, మన ఆశాకిరణం, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మన ముందుకు రాబోతున్నారు. వారికి స్వాగతం తెలియజేయడానికి మనమంతా మేము సిద్ధంగా ఉన్నాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, ఆంధ్రప్రదేశ్ ఆశాజ్యోతి, నవ్యాంధ్రప్రదేశ్ నిర్మాత, ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి రూపశిల్పి అమరేంద్రుడు, పోలవరం ప్రాజెక్ట్ రూపకర్త, అపర భగీరథుడు, కుప్పం ప్రజల గుండెల్లో 40 సంవత్సరాలుగా